హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ కావ్య దాంపత్య వ్రతంలో పార్టిసిపేట్ చేస్తారు. కరెక్ట్గా రాజ్ అగ్నిసాక్షిగా కావ్యతో జీవితాంతం కలిసి ఉంటాను అని ప్రమాణం చేయాలి అని అనుకునే టైంకి హారతి పళ్ళాన్ని కింద పడేస్తారు అపర్ణాదేవి. తనకి బాగా ఇంకా హీట్ ఎక్కువ అవ్వడంతో హ్యాండ్ కాలి ఇంకా హారతి పళ్ళెం అయితే కింద పడేస్తారు. అదంతా అపశకునంగా భావిస్తారు ధాన్యలక్ష్మి అండ్ రుద్రాని. ప్రతిదీ అపశకునంగా అనుకోకూడదు, అవన్నీ మూఢనమ్మకాలు మాత్రమే. వెళ్ళండి రాజ్, నువ్వు వెళ్తానన్నావు కదా, వెళ్ళు నాన్న, ఈవినింగ్ త్వరగా వచ్చేసే, పార్టీ చేసుకోవాలి అని చెప్పి ఇంకా అందరూ రాజ్ని ఆఫీస్కి వెళ్ళమని చెప్తారు. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. కావ్య ఏ శారీ కట్టుకోవాలా అని చెప్పి అన్ని శారీస్ని బెడ్ పైన పెట్టుకుంటుంది. ఇందిరాదేవి కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య, ఏంటమ్మా ఇంకా రెడీ అవ్వలేదా అని అడుగుతారు. అవ్వలేదు బామ్మగారు, నాకు ఏం చేయాలో అర్థం కావటం లేదు. ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఆయన ఏం మాట్లాడతారు అనే విషయాలపై నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది కావ్య. చూడు కావ్య, నువ్వు ఎలాంటి భయం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను వాడిని చిన్నప్పటి నుండి పెంచుతున్నాను. వాడి మనస్తత్వం ఏంటో నాకు బాగా తెలుసు. వాడు మనసులో చాలా ప్రేమ దాచుకుంటాడు, కానీ బయటికి మాత్రం ప్రేమ లేనట్టే ఉంటాడు. వాడి ప్రేమ ఖచ్చితంగా ఇప్పుడు బయటపడుతుంది. త్వరగా రెడీ అయ్యిరా, అందరూ ఎదురు చూస్తున్నారు అని చెప్తారు ఇంకా ఇందిరాదేవి. పాపం కావ్య కూడా ఆలోచిస్తూ ఇంకా అలా ఒక శారీని కట్టుకుని రెడీ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఇంటి గార్డెన్లో మొత్తం ఇంకా చాలా అరేంజ్మెంట్స్ చేస్తారు. హ్యాపీ ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి రాజ్ కావ్య ఫ్లెక్సీస్ అండ్ అలా మొత్తం చక్కగా గ్రాండ్గా అరేంజ్ చేస్తారు. సుభాష్ అండ్ ప్రకాష్ గారు అయితే అంత అరేంజ్మెంట్స్ చూసుకుంటూ ఉంటారు. కనకం, కృష్ణమూర్తి, అప్పు అప్పుడే పార్టీకి వస్తారు. ఇంకా ఇందిరాదేవి, రండి కనకం, ఏంటింత ఆలస్యమైంది అని అడుగుతారు. అదేమీ లేదమ్మా అని అంటారు పాపం కృష్ణమూర్తి అండ్ కనకం. వచ్చారా, ఎప్పుడు వస్తారా అనుకున్నాను. ఇవాళ రాజ్ తన జీవితంలో ఏదో ముఖ్యమైన విషయం కావాలంటున్నాడు, అది ఏంటో అందరికీ తెలుస్తుందిలే అని అంటుంది రుద్రాని. రుద్రాని, నోటికి ఏదొస్తే అది మాట్లాడడమేనా? ఎప్పుడూ చెడుగానే ఆలోచించడమేనా? కీడు ఎంచి మేలు ఎంచాలని పెద్దవాళ్ళు చెప్పినా సరే ప్రతిసారి నీలానే ఉండకూడదు అని అంటుంది ఇందిరాదేవి. ఏంటో మా అమ్మ ఏం మాట్లాడుతుందో ఎవరికీ అర్థం కాదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది రుద్రాని. ఇంకా రాజ్ కూడా ఫంక్షన్ కోసం రెడీ అవుతూ ఉంటాడు. రాజ్ అంతరాత్మ మళ్ళీ రాజ్కి కనిపించి, రేయ్ ఇప్పుడైనా చెప్పరా నీ మనసులో ఏముంది అని అడుగుతారు. ఇంకొద్ది నిమిషాలకి ఎందుకంత తొందరపడుతున్నావు, నా మనసులో ఏముందో నువ్వు కూడా అందరితో పాటే తెలుసుకో అని ఇంకా అలా రెడీ అవుతూ ఉంటాడు రాజ్. కావ్యని ఇందిరాదేవి గారు అలా ఇంకా గార్డెన్లోకి తీసుకువస్తారు. కావ్య అంత అందంగా రెడీ అవ్వడం చూసి కనకం, కృష్ణమూర్తి, అప్పు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అలా ప్రేమగా అభిమానంగా కావ్య వైపు చూస్తూ ఉంటారు. కానీ అపర్ణాదేవి గారు మాత్రం ఏం చూడాలనుకుంటున్నాను, ఏం చూస్తున్నాను, సంవత్సరం పాటు కావ్యని ఏమీ చేయలేకపోయాను, నా రాజ్ ఈ కావ్యని భరించలేక పాపం ఎన్ని ఇబ్బందులు పడ్డాడో అని మనసులో మాత్రం ఇబ్బందిగా అనిపిస్తుంది అపర్ణాదేవికి. పెళ్లి కూతురు వచ్చింది, మరి పెళ్లి కొడుకు ఎక్కడా అని అడుగుతారు ప్రకాష్. ఇంకా అలా రాజ్ అయితే నడుచుకుంటూ గార్డెన్లోకి వస్తారు. రాజ్ని చూసి అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రా రాజ్ రా, నీ గురించే అందరూ ఎదురు చూస్తున్నారు, రండి, ఇప్పుడు మనందరం చాలా హ్యాపీగా ఉండాల్సిన టైం అని అంటారు ఇందిరాదేవి. నాన్నమ్మ, నేను నిన్న అందరితో చెప్పాను కదా, ఇవాళ నా జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోబోతున్నాను అని అంటాడు రాజ్. ఇంకా అందరూ చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇవి ఏంటో తెలుసా మీ అందరికీ అని కొన్ని పేపర్స్ చూపిస్తాడు. ఇంకా అందరూ అలా షాక్లో ఉండిపోతారు. ఇవి ఏవో కావు, డివోర్స్ పేపర్స్. కావ్య నాకు డివోర్స్ ఇస్తున్నట్టు తను సంతకం చేసి ఇచ్చిన డివోర్స్ పేపర్స్ అని అంటాడు రాజ్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా రాజ్ కావ్య చేపట్టుకొని అలా ఇంకా స్టేజ్ పైకి తీసుకువెళ్తారు. మీ అందరికీ నేను ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి అనుకుంటున్నాను. కళావతి అంటే నాకు మొదటి నుండి ఇష్టం లేదు. ముసుగు వేసి పెళ్లి చేశారు అనే కోపమో, తనంటే నాకు ఎప్పటి నుండో పడని స్వభావము, తన మనస్తత్వము నాకు అస్సలు నచ్చేది కాదు. కానీ కళావతి మాత్రం ఎప్పుడూ నన్ను ఉద్దేశంతో చూడలేదు. తను నన్ను భర్తగా పూర్తిగా అంగీకరించినా నేను కళావతిని ఎప్పుడూ నా భార్యగా అంగీకరించలేదు. అసలు ఈ సంవత్సరం ఎలా గడిచిపోయిందో కూడా నాకు అర్థం కావటం లేదు. నేను తనని విడిచిపెట్టాలి అనుకున్నాను, వదిలేయాలి అనుకున్నాను, తన దారి నాది, నా దారి నాది అని అనుకున్నాను. అదే టైంకి కళావతి కూడా నా చేతిలో ఈ డివోర్స్ పేపర్స్ని పెట్టింది. కళావతి నా నుంచి విడిపోవాలి అని కోరుకుంటుంది. తను కలిసుండి బాధపడడం కంటే విడిపోయి ఎవరి దారి వాళ్ళు చూసుకుంటే బెటర్ అని మనస్ఫూర్తిగా నమ్ముతుంది. కాబట్టే తనే సంతకం చేసి మరీ నాకు ఇచ్చింది. తన గౌరవాన్ని, తన నిర్ణయాన్ని నేను గౌరవించాలి అనుకుంటున్నాను. ఈ డివోర్స్ పేపర్స్పై రాజ్ స్వరాజ్ అయిన నేను సైన్ చేయాలి అని అనుకుంటున్నాను అని అంటాడు రాజ్. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా కుప్ప కూలిపోయినట్లు అనిపిస్తుంది కావ్యకి. ఇంకా రాజ్ కూడా ఆ డివోర్స్ పేపర్స్ పై అందరి ముందు సైన్ చేస్తాడు. రాజ్ అని అంటారు అపర్ణాదేవి. అవును మమ్మీ, నా మనసేంటో నీకు బాగా తెలుసు. నాకు ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదో, ఏది కష్టమో ఏది భరించలేనో అవన్నీ నీకు బాగా తెలుసు. అలాంటిది కళావతితో నేను హ్యాపీగా ఉన్నానని నువ్వు ఎలా అనుకుంటున్నావు మమ్మీ? కళావతి సంతోషమే నాకు ముఖ్యం. కళావతి సంతోషంగా ఉండాలి అంటే నేను తనకి విడాకులు ఇవ్వక తప్పదు అని ఇంకా తన చేతిలో కళావతి లైక్ కావ్య చేతిలో ఆ డివోర్స్ పేపర్స్ని సైన్ చేసి పెట్టేస్తాడు రాజ్. కావ్య చాలా అంటే చాలా కృంగిపోతుంది. కావ్యని కనకం కృష్ణమూర్తి దగ్గరికి తీసుకువెళ్తాడు రాజ్. చూడండి, మీరు ఎన్నో ఆశలతో కళావతిని మా ఇంటి కోడల్ని చేసి మా ఇంటికి పంపించారు. తను ఎంతో సుఖంగా సంతోషంగా ఉంటుందని మీరు నమ్మారు. కానీ అవేమీ నిజం కాదు. కళావతి నా వల్ల ఏ రోజు సంతోషంగా లేదు. తను సంతోషమే నాకు ముఖ్యమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కళావతి అనుకున్నంత ప్రేమని నేను తనకి ఇవ్వలేను. ఎందుకంటే నాకు కళావతి అంటే మనస్ఫూర్తిగా ఇష్టం లేదు. కాబట్టి కళావతి మీతో ఉంటేనే మంచిది అని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. కళావతికి నాకు సెట్ అవ్వదు. కళావతిని మీ ఇంటికి తీసుకువెళ్ళిపోండి. కళావతి, నువ్వు కోరుకుంటున్నట్టే నేను నీకు డివోర్స్ ఇచ్చాను. ఈ డివోర్స్ అప్రూవ్ అవ్వడానికి 3 నెలల టైం ఉంటుంది. 3 నెలల తర్వాత మన జీవితం మనది కాదు. నీ జీవితం నీది, నా జీవితం నాది. బ్రహ్మముడి సంవత్సరంలోగానే తెగిపోతుందని నేను అస్సలు అనుకోలేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. కావ్య అయితే ఇంకా కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. కనకం అండ్ కృష్ణమూర్తి కూడా చాలా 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 బాధపడుతూ ఉంటారు. అపర్ణాదేవి మాత్రం పాపం తనకి లైక్ ఒక పాజిటివ్ అనిపించదు, నెగిటివ్ అనిపించదు, ఇంకా బాధపడుతూ ఉంటారు. కానీ ఒకవైపు రాజ్ నిర్ణయం కరెక్ట్ అని ఫీల్ అవుతూ ఉంటారు. రుద్రాని మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ధాన్యలక్ష్మి అండ్ అనామిక ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. కళ్యాణ్ రాజ్తో, అన్నయ్య ఒక్కసారి మా ఆలోచించన్నయ్య అని అంటాడు. ఆలోచించడానికి ఏం లేదురా, ఇదే విధి, విధి చెప్పినట్లే మనం నడవాలి అంతే అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు రాజ్. కావ్య తన లగేజ్ని సర్దుకొని అలా ఇంకా కిందకి వస్తుంది. కనకం కృష్ణమూర్తి హార్ట్ అయితే స్టోన్లా అయిపోతుంది. They are like stone hearted. ఇంకా అలా పాపం నించొని ఉంటారు. కావ్య బయలుదేరాలి అనుకుంటుంది. అమ్మ కావ్య అని అంటారు ఇందిరాదేవి గారు. అమ్మమ్మ గారు, ఈ ఇంట్లో నన్ను బాగా అర్థం చేసుకున్న ఏకైక వ్యక్తి మీరే. మీ ప్రేమని, మీ అభిమానాన్ని, మీ చల్లని చూపుని నేను ఎప్పటికీ మర్చిపోలేను అమ్మమ్మ గారు. ఇన్నాళ్ళు నన్ను అర్థం చేసుకున్నందుకు మీకు నేను ఎంతో కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఇక వెళ్ళొస్తాను అమ్మమ్మ గారు అని వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య. కావ్య ఆగమ్మ, నిజంగా ఇలా జరుగుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. వాడికి నీపై ప్రేమ అని అంటారు. వద్దమ్మమ్మ గారు వద్దు. ఇంత కళ్ళ ముందు స్పష్టంగా కనిపించాక కూడా మీరిలా మాట్లాడడం ఆశ అవుతుంది. ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండకూడదు. నా భర్త ప్రేమ పొందాలి అని నేను అనుకోవచ్చు, కానీ నా జీవితంలో అది అత్యాశ మాత్రమే. ఇకపై ఆయనని మీరందరూ బాగా చూసుకోవాలి మా అమ్మమ్మ గారు. స్వప్నక్క, ఇక నేను ఈ ఇంటికి రాలేను. నువ్వు ఈ ఇంట్లో వాళ్ళతో మంచిగా ఉండాలి. ఎవరు ఏమన్నా ఎక్కువగా పట్టించుకోవద్దు. నీ దూకుడు స్వభావాన్ని కాస్త తగ్గించుకో అక్క అని అంటుంది స్వప్నతో కావ్య. కావ్య అని పాపం స్వప్న కావ్యని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అక్క వద్దక్క, ఏడవద్దు, ఇకపై నువ్వు ఇంకా ధైర్యంగా ఉండాలక్క అని ఇంకా కళ్యాణ్ దగ్గరికి వస్తుంది కావ్య. వదిన, మీరు ఈ ఇంట్లో ఉండరు అంటే నేను నమ్మలేకపోతున్నాను, తట్టుకోలేకపోతున్నాను వదిన. అన్నయ్యతో నేను మాట్లాడతాను, ఈ విడాకులని వెనక్కి తీసుకునేలా నేను చేస్తాను, మీరు ఈ ఇంట్లోనే ఉండండి వదిన అని అంటాడు కళ్యాణ్. కవిగారు, నేను ఎప్పుడూ ధైర్యంగా ఉంటాను అంటే నాకు మీరున్నారనే నమ్మకం. ఎందుకంటే మీరు నాకు ఒక తోబుట్టువు లాంటి భావననే కలిగించారు. ఈ ఇంట్లో నన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా నేను అమ్మ కాకుండానే మీకు అమ్మనని అందరి ముందు మీరు ఒప్పుకున్నారు. మీరు నిజంగా నా జీవితంలో నాకు దొరికిన ఒక మంచి మరిదిగారు. కానీ ఇకపై మన బంధం అలా ఉండదు కదా కవిగారు. మీరు అనామికని బాగా చూసుకోవాలి. అనామిక ఎన్నో ఆశలతో ఈ ఇంట్లో అడుగుపెట్టింది. మీతో ఎంతో ప్రేమగా సమయాన్ని గడపాలని, మీరు సంతోషంగా ఉండాలని అనామిక ప్రతి నిమిషం కోరుకుంటుంది. తన ఆశలని మీరు అడియాసలు చేయొద్దు. అనామికని అర్థం చేసుకోండి. అనామిక, నువ్వు కూడా కళ్యాణ్ని అర్థం చేసుకో. కళ్యాణ్ చాలా మంచివాడు. ఈ ప్రపంచంలో ఎవ్వరికీ లేనంత మంచితనం కళ్యాణ్కి ఉంది. కాబట్టి ఇద్దరు ఒకరిని ఒకరు అర్థం చేసుకొని సంతోషంగా ఉండండి అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది కావ్య. అనామిక మాత్రం అన్నట్టు ఎక్స్ప్రెషన్ పెడుతుంది. కళ్యాణ్ చాలా బాధపడుతూ ఉంటాడు. చిన్నత్తయ్య, మిమ్మల్ని ఇలా పిలిచి చాలా రోజులైంది. హఠాత్తుగా సూర్యుడికి కారుమేఘం కమ్ముకున్నట్లు అప్పు ఎప్పుడైతే కళ్యాణ్ని ప్రేమించింది అనే విషయం తెలిసాక మీలో అనుమానం అనే కారుమేఘం కమ్ముకుంది. కానీ నాకు నమ్మకం ఉంది, ఏదో ఒక రోజు మీరు ఖచ్చితంగా నన్ను అర్థం చేసుకుంటారని. ఈ ఇంటిలో నుండి నేను వెళ్ళిపోతున్నందుకు మనసులో మీరు బాధపడుతున్నా పైకి మాత్రం ఇలా ఉన్నారనే విషయం కూడా నాకు తెలుసు. ఇకపై మీరే కళ్యాణ్ని అందరినీ బాగా చూసుకోవాలి చిన్నత్తయ్య అని చెప్పి పాపం అపర్ణ దగ్గరికి వస్తుంది కావ్య.
అత్తయ్య, ఇకపై నేను మిమ్మల్ని ఇలా పిలవలేనేమో. ఎందుకంటే మీరు చాలా మంచివారు. పైకి చాలా హుందాగా గర్వంగా కనిపిస్తారు. కానీ మీ మనసు చాలా సున్నితమైనది. మీ అబ్బాయికి తనకి నచ్చినవే అన్నీ తెచ్చి ఇవ్వాలని మీరు ఎప్పుడూ తహతహలాడుతూ ఉంటారు. మీ అబ్బాయి కోరుకున్నదే, మీ అబ్బాయి సంతోషమే మీ ప్రాణం అనుకుంటూ ఇన్ని రోజులు మీరు ఉన్నారు. కానీ మీ అబ్బాయికి నచ్చని నేను తన జీవితంలోకి వచ్చినప్పుడు మీరు చాలా బాధపడ్డారు. రాజ్ కోరుకున్న జీవితాన్ని ఇవ్వలేకపోయానే అని క్షణక్షణం పశ్చాత్తాపపడ్డారు. ఆ విషయం నేను అర్థం చేసుకోగలిగాను. మీ వారు కూడా, మీ అబ్బాయి కూడా ఆ విషయం అర్థం చేసుకున్నారు. ఇకపై నా అడుగుల చెప్పుడు, నా ఉనికి, నా స్థిత్వం ఈ ఇంట్లో ఉండవత్తయ్య గారు అని చెప్పి సుభాష్ ప్రకాష్ దగ్గరికి వస్తుంది కావ్య. మావయ్య, చిన్న మావయ్య, మీరు నాకు కష్ట సమయాల్లో వెన్నుదన్నుగా నిలిచారు. మిమ్మల్ని నేను ఒక తండ్రిలాగే భావిస్తున్నాను. కూతురికి తండ్రి ఎంతలా సపోర్ట్ చేస్తారో ఈ ఇంట్లో ఏకాకిగా ఉన్న నాకు మీరు అంతలా సపోర్ట్ చేశారు. మీ మేలు ఈ జన్మలో నేను మర్చిపోలేను మావయ్య అని చెప్పి పాపం ఇంకా అక్కడి నుండి అందరికీ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య. అలా ఇంకా రాజ్ మాత్రం బాల్కనీలో నించొని వెళ్ళిపోతున్న కావ్య వైపు చాలా బాధగా చూస్తూ ఉంటాడు. రాజ్ తన రూమ్లోకి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటాడు. కళావతి తీసుకున్న నిర్ణయాన్ని నేను గౌరవిస్తున్నాను, నేను చేసేది అది మాత్రమే అని తన మనసుని స్టోన్లా చేసుకుంటాడు రాజ్. కావ్య తన పుట్టింటికి వచ్చేస్తుంది. కనకం, కృష్ణమూర్తి, అప్పు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. అమ్మా, నాన్న, ఎందుకు ఇంతలా బాధపడుతున్నారు? నేనేమీ బాధపడటం లేదు. ఇవి ఏదో కళ్ళల్లో దుమ్ముపడి మాత్రమే వస్తున్నాయి. అయినా ఇప్పుడు ఏం జరిగిందని? ఏమీ జరగలేదు కదా. ఆయనకి నేనంటే ఇష్టం లేదు కాబట్టి ఆయన నిర్ణయం ఆయన చెప్పారు. నా నిర్ణయం నేను తీసుకున్నాను అంతే. మేము కలిసుండి బాధపడడం కంటే విడిపోయి ఆయనకి స్వేచ్ఛనిచ్చి ఆయనకి నచ్చిన పని చేసుకోవడమే మంచిదని నేను భావిస్తున్నాను. ఇప్పుడు ఏం జరిగిందని నేను మీ ఇంటికి వస్తే మీరు నన్ను చూసుకోలేరా అని అడుగుతుంది కావ్య. అమ్మా కావ్య, ఎందుకలా అంటున్నావమ్మా? ఈ ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా నిలబడినా నీ వెంట నేనుంటానమ్మా. నేను మీ నాన్నని. అలాంటిది నీ తప్పు లేకుండా నువ్వు ఇలా వచ్చేస్తే నేను నిన్ను ఏమంటానమ్మా? ప్రపంచం ఏమన్నా వాళ్ళ నోర్లు మూయించే సత్తా నాకు ఉంది. నువ్వేమీ బాధపడద్దమ్మా అని అంటారు కృష్ణమూర్తి. ఇంకా అప్పు చాలా బాధపడుతూ ఉంటే కావ్య అప్పు దగ్గరికి వస్తుంది. ఏంటప్పు, ఎందుకు బాధపడుతున్నావు? నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు పోలీస్ అవుతున్నావు కదా. నువ్వు పోలీస్ అయ్యాక అందరం హ్యాపీగా ఉంటాం కదా, ఇంకెందుకు బాధపడుతున్నావు? కొన్ని జీవితాలు అంతే, కొన్ని కొన్ని ప్రయాణాలు చివరి వరకు ఉండాలని రూలేమీ లేదు కదా. మధ్యలో ఆగిపోతేనే ఎవరికైనా మంచిది. ఇకపై మీరు ఈ విషయాలు ఏటిలో బాధపడొద్దు, ఆలోచించొద్దు అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది కావ్య. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా రాజ్ అయితే నిద్రలేస్తాడు. కళావతి, కళావతి కాఫీ అని అడగబోతూ ఇంక అప్పుడే గుర్తొస్తుంది రాజుకి, తను ఉండదు కదా అని అలా ఇంకా డల్గా కిందకి వస్తాడు రాజ్. అందరూ ఇంకా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అదే టైంకి ఇందిరాదేవి గారు చాలా పాపం డల్గా హాల్లోకి వచ్చి కూర్చుంటారు. ఏమైందత్తయ్యా, ఎందుకలా ఉన్నారు అని అడుగుతారు. ఏం లేదు అని అంటుంది ఇందిరాదేవి. స్వప్న అందరికీ కాఫీ తీసుకువస్తుంది. ఏంటి నువ్వు తీసుకువస్తున్నావు, కావ్య ఎక్కడా అని అడుగుతుంది అపర్ణ. ఎక్కడుంటుందా ఆంటీ, మంచి వాళ్ళకి రోజులు ఎక్కడున్నాయని అందరూ కలిసి గెంటేశారు కదా అని అంటుంది స్వప్న. ఒక్కసారిగా అపర్ణ వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇంకా రాజు అప్పుడే కిందకి వస్తాడు. అంతే, మంచితనానికి రోజులు ఉండవు, అనుకోగా ఉంటే నచ్చదు, తెలివిగా మాట్లాడితే టెక్కెక్కువ అంటారు, మంచితనంగా ఉంటే చేతకానితనం అంటారు, మంచిగా ఉండేవాళ్ళు మీలాంటి వాళ్ళకి ఎందుకు నచ్చుతారులే అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది స్వప్న. ఇంకా రాజ్ అలా ఆలోచనలో పడతాడు. అలా కావ్య అండ్ అపర్ణాదేవి వీళ్ళందరూ ఇంకా కావ్య ప్రెజెన్స్ లేకపోవడం, లైక్ కావ్యని మిస్ అవుతూ ఉంటారు. ఇటువైపు కావ్య కూడా ఇంకా వాళ్ళ నాన్న బొమ్మల రంగులు వేసుకుంటూ లైక్ రాజ్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.